అల్పపీడనం ప్రభావంతో రాయలసీమ, దక్షిణ కోస్తా జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఎడతెరిపి లేని వర్షాలతో పలు ప్రాంతాల్లో రహదారులు జలమయం కాగా గాలులకు చెట్లు పడిపోయి పంటలు నీట మునిగాయి. ముందు జాగ్రత్తగా పాఠశాలలు, కళాశాలలకు అధికారులు సెలవు ప్రకటించారు. ప్రకాశం, నెల్లూరు, కడప, తిరుపతి, అన్నమయ్య జిల్లాలకు రెడ్ అలర్ట్, నంద్యాల, అనంతపురం, బాపట్ల జిల్లాలకు వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది.
ఉమ్మడి చిత్తూరు జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. తిరుపతిలో కురుస్తున్న వర్షం జనజీవనాన్ని అతలాకుతలం చేసింది. అనేక ప్రాంతాల్లో వర్షపు నీరు రోడ్లపైకి చేరగా నగరవాసులు ఇబ్బందులు పడ్డారు. కాలువలు పొంగి పొర్లుతున్నాయి. తిరుమలలో 5 రోజుల నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. శేషాచలం అటవీ ప్రాంతంలోని జలపాతాలు పొంగి ప్రవహిస్తున్నాయి. ఒకటో కనుమ రహదారిలో మాల్వాడి గుండం జలపాతం ఉధృతంగా ప్రవహిస్తోంది. చంద్రగిరి నియోజకవర్గంలో చెరువులు నిండుకుండను తలపిస్తున్నాయి. వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. శ్రీకాళహస్తి నియోజకవర్గం ఏర్పేడు మండలంలోని కొత్త వీరాపురం, మునగలపాలెం సమీపంలోని స్వర్ణముఖీ నది కాజ్వీలపై వరద నీరు ప్రవహిస్తోంది. జంగాలపల్లి చెరువు కట్టకు గండిపడింది. శ్రీకాళహస్తిలో 18 సెంటీమీటర్ల మేర వర్షం కురవగా నివాసాల్లోకి నీరు చేరింది. మాడవీధుల్లో నీరు ప్రవహించగా స్థానికులు, భక్తులు అవస్థలు పడ్డారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 3 రోజులుగా కురుస్తున్న వర్షాలతో పెన్నానది పరివాహక గ్రామాల ప్రజల్ని అధికారులు అప్రమత్తం చేశారు. సైదాపురం, గూడూరు మండలాల్లోని పంబలేరు, పిన్నేరు వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. కొమ్మలేరు వాగు పొంగి రాకపోకలు నిలిచిపోయాయి. నెల్లూరులోని శివారు కాలనీలు జలమయమయ్యాయి. రోడ్లపై నీరు నిలిచి రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఆత్మకూరు నియోజకవర్గంలో అనంతసాగరం, ఉప్పలపాడు, ముస్తాపురం, దేవరాయపల్లి, కాకివాయి గ్రామాల్లో కోత దశలో ఉన్న వరి పంట నీట మునిగింది. వర్షాలపై జిల్లా అధికారులు, నేతలతో కలిసి మంత్రి నారాయణ సమీక్షించారు. వర్ష ప్రభావిత ప్రాంతాల్ని గుర్తించి ముందు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఉమ్మడి కడప జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. కడపలో రోడ్లన్నీ జలమయమయ్యాయి. అప్సరా నుంచి ఆర్టీసీ బస్టాండ్కి వచ్చే రోడ్డుపై మోకాలి లోతు నీరు నిలిచింది. పలు కాలనీల్లో వర్షం నీటితో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. రైల్వే కోడూరు నియోజకవర్గం వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. రైల్వే కోడూరులో రోడ్లన్నీ జలమయమయ్యాయి. కడప తిరుపతి రహదారి వర్షపు నీటితో నిండిపోయింది. రాజంపేట నియోజకవర్గంలో చెయ్యేరు నది ఉధృతంగా ప్రవహిస్తోంది. నందలూరు సమీపంలోని గుండ్లూరు ప్రాంతంలో వరి పంట నీట మునిగింది. పుల్లంపేటలోని కేతరాజుపల్లి, దొండ్లపల్లి, అన్నాసముద్రం ప్రాంతాల్లో అరటి, బొప్పాయి పంటలు దెబ్బతిన్నాయి. బద్వేల్లో గోపవరం మండలంలో వరి పంట నీట మునిగి మొలకలు వచ్చాయి. కడప, అన్నమయ్య జిల్లాల్లోని లోతట్టు ప్రాంతాల ప్రజలు జాగ్రత్తగా ఉండాలని కలెక్టర్, ఎస్పీలు సూచించారు. ప్రకాశం జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఒంగోలులో ఎడతెరిపిలేని వర్షం కారణంగా రహదారులు జలమయమయ్యాయి. మార్కాపురం డివిజన్లో వాగులు పొంగి ప్రవహిస్తున్నాయి. డివిజన్ మొత్తం మీద 26.5 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. అత్యధికంగా కొమరోలు మండలంలో వర్షపాతం నమోదైంది. పామూరు మండలంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. బాపట్ల జిల్లా చీరాల, వేటపాలెం, చినగంజాం ప్రాంతాల్లో వర్షం కురుస్తోంది. చీరాలలో కురిసిన వర్షానికి రహదారులు జలమయమయ్యాయి. పొన్నూరులో పిడుగుపాటుకు పొలంలో పనులు చేస్తున్న ఇద్దరు మహిళలు మృతి చెందారు.
మరో మహిళకు తీవ్ర గాయాలయ్యాయి. అటు బంగాళాఖాతంలో అల్పపీడనం మరికొన్ని గంటల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉందని వాతావరణ విభాగం తెలిపింది. ప్రకాశం, నెల్లూరు, కడప, తిరుపతి, అన్నమయ్య జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. నంద్యాల, అనంతపురం, బాపట్ల జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, పల్నాడు, కర్నూలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది.